మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదం తే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మాం అంబ కృతార్థ సార్థవాహం. శారదా శారదాంభోజవదనావదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. విమలపటీ కమలకుటీ పుస్తకరుద్రాక్ష శస్తహస్తపుటీ కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచీ విభాసి వైరించి వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. యజ్ఞేశ అచ్యుత గోవింద మాధవ అనంత కేశవ కృష్ణ విష్ణో హృషీకేశ వాసుదేవ నమోస్తుతే. శ్రీ వాసుదేవ నమోస్తుతే. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ.
శ్రీకృష్ణ శరణం మమ. శ్రీకృష్ణ శరణం మమ. శ్రీకృష్ణ శరణం మమ. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. శ్రీ వాసుదేవ స్వరూపమైన సభా సదస్సుకి సవినీయ నమస్సులు సమర్పణ చేసుకుంటూ వ్యాస మహర్షి మనకు ప్రసాదించిన మహాభారత మహేతిహాసంలో మంచి గాథలు మంచి బోధలు అనే పేరుతో ఉపాఖ్యాన ఉపదేశాలు చెప్పుకోవడానికి ఉద్యుక్తులమయ్యాం. ముఖ్యంగా ఇందులో ప్రధాన ఆఖ్యానాలు ఉపాఖ్యానాలు పొదగబడి ఉన్నాయి. యుధిష్ఠిరుడు అనగా ధర్మరాజు వనవాసం చేస్తున్నటువంటి సమయంలో బృహదశ్వుడు అనే మహర్షి ఆయన వద్దకు విచ్చేశారు. ఆ బృహదశ్వుడితో మాట్లాడుతూ అప్పుడు అర్జునుడు అక్కడ లేడు, ఆయన స్వర్గములో ఉన్నాడు. ఆయన ఎక్కడున్నాడో తెలియక బాధపడుతున్న పరిస్థితి, మరొకవైపు తన వనవాసానికి తన యొక్క పరాభవానికి దుఃఖిస్తున్నటువంటి సమయంలో బృహదశ్వుడు వచ్చినప్పుడు తనలో ఉన్న దుఃఖం బయట చెప్తూ, అస్తి రాజా మయా కశ్చిత్ అల్పభాగ్యతరో భువి భవతా దృష్టపూర్వో వా శృతపూర్వోపి వా క్వచిత్ నమత్తో దుఃఖితతరః పుమానస్తీతి మే మతిః అన్నాడు యుధిష్ఠిరుడు. దీని అర్థం ఏంటంటే, నాలాంటి అల్పభాగ్యుడు అంటే తక్కువ అదృష్టం ఉన్నటువంటి వాడు, దురదృష్టవంతుడు ఇంతవరకు ఎక్కడే ఉన్నాడంటావా? పైగా వీరి మహర్షులు ఎంతో ఆయువు ఉన్నటువంటి వారు కనుక మీకు తెలుసా ఇలాంటి వాళ్ళు నా అంత దుఃఖితులైన రాజులు ఇంకెవరైనా ఉన్నారా? మీరు ఎప్పుడైనా ఇలాంటి వారి గురించి కనీ విని ఎరిగి ఉన్నారా? దృష్టపూర్వోవా శృతపూర్వోవా, కనీ విని ఎరుగున్నారా? నాకు తెలిసి అనిపిస్తోంది, నా మత్తో దుఃఖిత తరహా పుమాన్ అస్థీతి మే మతి, నాకంటే దుఃఖిస్తున్నవాడు ఇంకో లేడు అనిపిస్తుంది. ఇది ఒక మానవ స్వభావం ఇందులో కనబడుతోంది అని నిన్న ప్రస్తావన చేసుకున్నాం. ఒక్కొక్కప్పుడు కష్టాలు వచ్చినప్పుడు ప్రపంచంలో అందరూ సుఖంగా ఉన్నారు, మనం ఒక్కరమే తప్ప అనిపిస్తూ ఉంటుంది. అంత ధర్మరాజుకు కూడా ఆ విధమైన మానసికమైన ఆర్తి కలిగింది. నాకంటే దుఃఖితుడు మరొకడు లేడు కదా అనగానే అప్పుడు బృహదశ్వుడు వెంటనే అన్నాడు, నీ ప్రశ్న చాలా ఆశ్చర్యంగా ఉన్నది. నీకు దుఃఖం అంటే నాకు నవ్వొస్తుంది, ఎందుకంటే నీకు అసలు దుఃఖపడ్డానికి ఏముందయ్యా, నువ్వు ఒక్కడివే లేవు ఇక్కడ అరణ్యవాసం చేస్తూ, నలుగురు అన్నదమ్ములు ఉన్నారు, పైగా బంధుజనులు ఉన్నారు, కొంతమంది నిన్ను ఆశ్రయించుకుని వచ్చారు ఇక్కడికి, పైగా మహర్షులు లాంటి విప్రులు ఇక్కడికి వచ్చి నీ కోసం అని క్రతువులు యజ్ఞములు యాగములు ఇత్యాదులు చేస్తున్నారు. ఇక్కడ బ్రహ్మకల్పులైన ద్విజశ్రేష్ఠులు నీతో ఉన్నారు, పరాక్రమవంతులైన సోదరులు ఉన్నారు, నీ భార్య అయిన ద్రౌపది కూడా నీతోనే ఉన్నది. నీకంటే దుఃఖితులైన మహానుభావులు ఎందరూ ఉన్నారు. అలాంటి ఒక మహానుభావుని యొక్క చరిత్ర చెప్తున్నాను విను. ఆయన శృణురాజన్న విహిత సహ భ్రాతృవిరచిత యస్తత్తో దుఃఖితరః రాజాసీత్ పృథివీ తత్పతే. నీకంటే దుఃఖితుడైన మహారాజు గురించి చెప్తున్నాను ఇక్కడ. అతడు నిషధ దేశాధిపతి వీరసేనుడనే మహీపతి యొక్క పుత్రుడు. తస్య పుత్రో భవన్నామ్నా నలో ధర్మార్థ కోవిద. ఆయన పేరు నల చక్రవర్తి. ఆయన యొక్క చరిత్ర చెప్తున్నాను విను అన్నాడు ఇక్కడ. అంటే ఉపాఖ్యానాలు చాలా ఉన్నాయి, కానీ మనం కొన్ని మాత్రమే ఎంచుకుంటున్నాం. అలా కొన్నే ఎంచుకో అని మనకి చెప్పినట్లయితే ఎంచుకోవలసిన అసలు ఉపాఖ్యానం నలోపాఖ్యానం. ఈ నలోపాఖ్యానం మహాభారతంలో అత్యంత ప్రధాన ఉపాఖ్యానంగా చెప్పబడుతుంది. మరొకటి, మహాభారతం మీద దేశ విదేశాల్లో చాలా పరిశోధనలు అయ్యాయని మనం చెప్పుకున్నాం. మొట్టమొదటిగా మహాభారతం నుంచి ఒక కథను తీసుకుని ఇంగ్లీష్లో అనువాదం చేసి దీని ఉదాత్తత గురించి వ్యాఖ్యానం చేయడం జరిగింది. అది నలచరిత్ర తీసుకున్నారు వారు కూడా. నలచరిత్రకి ఏదో గొప్ప ప్రాధాన్యం ఉన్నది. అయితే నలచరిత్ర మహాభారతంలో మాత్రమే లేదు, అనేక పురాణాల్లో ఉంది. దేవీ భాగవతంలో కూడా నలచరిత్ర చెప్పబడుతున్నది. మరికొన్ని చోట్ల కూడా నలచరిత్ర ఉన్నది. పైగా నలుడు ఎప్పటివాడు? ఇప్పుడు కథ చెప్తున్నాడు కానీ యుధిష్ఠిరుడికి సమీపంలో వాడు కాదు. ఎప్పటివాడు, ఏ యుగాల నాటివాడు. ప్రస్తుత కథ ద్వాపర యుగాంతం. కానీ నల చక్రవర్తి ద్వాపర యుగానికి చెందినవాడు కాడు. ఇదివరకటి యుగాల్లో ఈ కృతయుగానికి చెందిన మహానుభావుడు. ఈయన యొక్క ప్రస్తావన మనకి రామాయణంలో కూడా ఉన్నది. రామాయణం అనగానే భారతానికి పూర్వమే మనందరికీ తెలిసిన విషయమే. పైగా రామాయణ కాలం నాటికి పుణ్యశ్లోకుడైన చక్రవర్తిగా అప్పుడు రాజర్షులు మహర్షులు కూడా ఆయన స్మరించేవారు అని మనకు తెలుస్తున్నది. ఇక్కడ పుణ్యశ్లోకుడు అని నలుడికి పేరు. అడుగడుగున అనేక శ్లోకాల్లో పుణ్యశ్లోక పుణ్యశ్లోక అనే మాట చెప్తూ ఉంటాడు వేదవ్యాసులు వారు. పైగా నలుడు గురించి చెప్పినప్పుడు బృహదశ్వుడు కూడా అన్న విషయం ఏంటంటే నలో ధర్మార్థ కోవిద. నలుడు ఏదో ఒక రాజు, ఒక చక్రవర్తి, ఆయనకేవో కష్టాలు వచ్చే కానీ విను అని కాదు. అంటే కష్టాలు వచ్చిన వాడి కథ చెప్పడం కాదు ఇక్కడ, ఒక మహాత్ముడి కథ చెప్తున్నాడు, అది తెలుసుకోవాలి ఇక్కడ. కష్టాలు వచ్చిన వాడికి నీలాగే కష్టాలు పడ్డవాడు మరొక కథ చెప్తున్నా దాన్ని బట్టి నువ్వు ఓదార్పు పొందు అని చెప్పడం ఇందులో ఉద్దేశం కాదు. ధర్మార్థ కోవితుడైన వాడు, పుణ్యశ్లోకుడైన వాడు వృత్తాంతం చెప్తున్నాం. అంటే ఒక మహానుభావుడి చరిత్ర వినడం వల్ల మనకు ఒక నీతి పాఠం దొరకడమే కాదు, దానివల్ల మనం పవిత్రులం కావాలి, అది ముఖ్యమైనది. అదే పుణ్యశ్లోకుడు అనే మాట విశేషమైన మాట. ఎవరి గురించి ప్రస్తుతించినా కీర్తించినా మనం పవిత్రులమైపోతామో వాళ్ళని పుణ్యశ్లోకులు అంటారు. ఎవరిని పొగడాలి అనే మాట వచ్చినప్పుడు ఎవరు అవసరం ఉంటే వారిని పొగడాలి అని లోకంలో చెప్పుకుంటాం. అలా కాదు, ఎవరిని పొగడడం వల్ల మనం పవిత్రులమవుతామో అటువంటి వారిని పొగడాలి అన్నాడు ఇక్కడ. అంటే వారిని పొగడుట మనల్ని పవిత్రులు చేస్తుంది. అలాంటి వాళ్ళు పుణ్యశ్లోకులు. ఉత్తమ చరిత్ర కలవారి గురించి ప్రస్తుతిస్తే మనం శుద్ధులం అవుతాం.
అంటే వాళ్ళని ఆదర్శంగా ఒక రోల్ మోడల్గా తీసుకోవడం మాత్రమే కాదు, దానివల్ల మనం పవిత్రులమవుతాం. అలాంటి పుణ్యశ్లోకులైన చక్రవర్తులు ఉన్నారు. వారు ఒక్కొక్కరు రాజర్షులు, అంటే రాజుగా ఉంటూ ఋషికల్పులైనటువంటి మహానుభావులు. అలాంటి పూర్వ చక్రవర్తుల్లో ఒకరున్నాడు. అదే మహాచక్రవర్తుల స్మరణ అనేక చోట్ల భారతంలో కూడా వస్తుంది, శాంతి పర్వం మొదలైన వాటిల్లో. అలాంటి మహాచక్రవర్తుల్లో నలుడు ఒకడు. నలుడు గొప్ప చక్రవర్తి. అందుకే ఒక మహానుభావుడు కేవలం నల చక్రవర్తి చరిత్రను తీసుకుని ఒక మహాకావ్యం రచించాడు సంస్కృతంలో. సంస్కృతంలో పంచకావ్యాల్లో అది చాలా ప్రసిద్ధి. ఆ మహానుభావుడి పేరు శ్రీహర్షుడు. ఆయన రచించిన గ్రంథం నైషధ ప్రబంధం. సంస్కృత వాంగ్మయంలో కాళిదాసు, శ్రీహర్షుడు, భవభూతి, మాఘకవి వీళ్ళు చాలా ప్రసిద్ధులు. అది దేశవ్యాప్త ప్రసిద్ధే కాకుండా సంస్కృత వాంగ్మయం తెలిసిన ప్రపంచంలో అందరికీ తెలుసు. ఆయన రచించిన గొప్ప కావ్యం నైషధ కావ్యం శ్రీహర్షుడు. అయితే తెలుగు వారికి మరింతగా తెలియడానికి అవకాశం ఎందుకంటే తెలుగు తెలుసని కాదు, తెలుగులో ఒక మహానుభావుడు ఉన్నాడండి. ఆ హర్షక నైషధ కావ్యాన్ని తెలుగులోకి తీసుకురాగలిగిన అంత సమర్థుడు ఒక మహానుభావుడు ఉన్నాడు. ఆయన పేరు శ్రీనాథ మహాకవి. ఆయన ఆ నైషధ కావ్యాన్ని శృంగార నైషధం అనే పేరుతో అత్యద్భుతంగా రచన చేసింది. ఇక్కడ శృంగారం అనుకుంటే మన లోకంలో ఇప్పుడు వ్యవహారంలో శృంగారం అనుకున్న అర్థం కాదు. ఇక్కడ శృంగారం రసాల్లో, నవరసాల్లో ప్రథమంగా ప్రధానంగా చెప్పుడుతాను రసప్రధానమైన తీసుకుని శ్రీహర్షుడు ఎంత ఉత్తముడో అంత స్థాయి కలిగిన వాడు తెలుగు వాంగ్మయంలో శ్రీనాథ మహాకవే అని చెప్పుకోవాలి ఇక్కడ. పైగా శ్రీహర్షుడు చింతామణి సరస్వతి ఉపాసకుడు. మళ్ళీ ఆ సరస్వతి ఉపాసన పండినటువంటి వాడు శ్రీనాథ మహాకవి. అలాంటి నలచరిత్రమే అతడు గొప్ప గ్రంథంగా రాశాడు ఎవరు? శ్రీహర్షుడు. ఆయన కూడా అమ్మవారి అనుగ్రహంతో తన జన్మ చరితార్థం చేసుకోవడానికి రాస్తున్నానే రాశాడు శ్రీహర్షుడు. అంటే ఇదేదో గొప్ప కావ్యం రాసి ప్రజలు మెప్పు పొందదాం అని కాకుండా భగవంతుడిచ్చిన వాక్కుని, భావనా శక్తిని ఉత్తమ పురుషుల వర్ణనతో సార్థకం చేసుకోవాలని రచించేట నైషధ గ్రంథాన్ని. నైషధము అని పేరు ఎందుకు వచ్చిందంటే నిషధ రాజు గనుక నైషధం, నైషధుడు ఆయన నిషధ రాజు, నిషధ రాజు వీరసేనుడు, ఆయన పుత్రుడు ఇతడు. ఇతడు తర్వాత చక్రవర్తి కనుక నిషధ దేశాధిపతి కనుక నైషధుడు అంటాడు.